లడ్డూ ప్రసాదం జగత్తుకి అంతటికీ కూడా అది ఆరాధ్యం. భారతదేశంలో ఉన్న, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎంపీలు కేంద్రానికి వెళ్ళాలి అనుకుంటే కేంద్రానికి వెళ్ళే ప్రతి ఎంపీ చేతిలోనూ కూడా లడ్డూ ప్రసాదం తీసుకొని ఇచ్చేవారు పిఎం కలవాలి అంటే. కాబట్టి అంత గొప్పదైన ఆ లడ్డూకి వాళ్ళు, అంటే ఆ ప్రసాదానికి అంత విలువిచ్చేవారు. అంటే భగవంతుడి యొక్క ప్రసాదం ఇస్తే ప్రసాదే సర్వ దుఃఖానాం ఆనే రస్యోపజాయతే అని మనకు శాస్త్రం చెప్పిందండి. ఎవని యొక్క ప్రసాదం స్వీకరిస్తే బాధలన్నీ తొలగిపోతాయో అట్లాంటి ప్రసాదాన్ని తీసుకువెడితే పిఎం కూడా కళ్ళకద్దుకొని తీసుకొని భారతదేశం యొక్క బాధలన్నీ తీరిపోతాయని కళ్ళకద్దుకొని స్వీకరించేటటువంటి మహాప్రసాదాన్ని ఇంత దైన్యమైనటువంటి స్థితికి తీసుకొచ్చేశారు ఈవేళ. ఇది చాలా శోచనీయమండి. భారతదేశంలో ఉన్నటువంటి సాధు సంతులు, పీఠాధిపతులు ఏకత్రాటి మీదకు వచ్చి సమాజంలో ఉన్నటువంటి హిందువులందరినీ కూడా ఏకోన్ముఖం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ యొక్క వార్తలు ఎవరికి అందిన రీతిలో వాళ్ళు సమాజానికి అందించుకొని ఈ యొక్క ఉద్యమాలు ఉధృతం చేయాలి, ఉధృతం చేయాలి, ప్రభుత్వాన్నే కదిపేయాలండి. కాబట్టి అట్లాంటి గొప్పదైనటువంటి ఇది తీసుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందండి. మీరు చెప్తారు, మీరు మీరు చెప్పేసేయండి. రండి రండి రండి, వచ్చి ఇటు వచ్చేసే.
జై శ్రీరామ్, జై గోమాత. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ సంఘటన, ఆ రోజు ఇందిరాగాంధీ గారు గోవధ కోసం ఎంతోమంది సాధు సంతుల్ని ఊచకూర్చిన సందర్భంలో అంతకన్నా దారుణమైన సంఘటన ఏదైతే ఈ లడ్డూ వివాదము. ఒక లడ్డూ తీసుకుంటే ఒక గ్రామంలోంచి భక్తుడు తిరుపతికి వెళ్ళాలంటే ఆ రోజంతా జోగి తిరిగి స్వామివారికి ఊరంతా అన్నదానం చేసుకుని కాలినడకన అయితే కాలినడకన, లేకపోతే వాళ్ళ బంధువులందరితో కూడా తిరుపతికి వెళ్ళి ఎంతో చక్కగా ఏ మాత్రం కూడా తిరిగి వచ్చేదాకా కనీసం మలమూత్రానికి వెళ్ళినా కూడా కనీసం తలస్నానం చేసుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళే పరిస్థితిలో అదే లడ్డూని తీసుకొచ్చి గ్రామం అంతా కూడా వాళ్ళ బంధువులందరికీ కూడా పంచిపెట్టుకుని పూజ మళ్ళా శనివారం నాడు తీసుకొచ్చి శనివారం పూజ చేసుకుని ఆ గ్రామం అంతా కూడా పంచిపెట్టుకున్న సందర్భంలో ఈ రోజున సాక్షాత్తు అయోధ్య రామ మందిరానికి తిరుపతి నుంచి స్వామివారికి రెండు లక్షల లడ్డూలు మనం అక్కడ పంపించడం జరిగింది.
రెండు లక్షలు
అంటే ఏం చేస్తున్నారు మీరు? హిందూ సమాజాన్ని ఏం చేస్తున్నారు? హిందూ సమాజాన్ని అంతా కూడా ఒక ఓటర్ బ్యాంకుగా మీరు తయారు చేసుకుని దీన్ని కులాలుగా మీరు రెచ్చగొట్టి దీన్ని అనేక అన్యాక్రాంతాలకు మీరు చేస్తున్న పరిస్థితి. ఈ రోజున చూస్తుంటే తిరుపతిలో ఆఖరికి ఏదైతే కనీసం వాటర్, పసిపిల్లవాడు వాటర్ తాగకుండా కూడా మీరు లీటర్ యాభై రూపాయలకి అమ్మి లడ్డూలో కల్తీని కలిపారు. ఏదైతే నందిని డైరీ ఉందో ఆ నందిని డైరీ సపరేట్గా స్వామివారి తయారీ కోసం సపరేట్ ప్లాంట్ని ఏర్పాటు చేశారు నందిని యాజమాన్యం. ఆ ప్లాంట్ని ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ వచ్చిందో ఆ ప్లాంట్ని ఆపేసి ఆపేయడం జరిగింది. ఈ రోజున మళ్ళా ఆ నందినినే మళ్ళీ ఈరోజు తీసుకోవడం జరిగింది. మేము దయచేసి చెప్తున్నాము, ఈ రోజుకి హిందూ అక్కడ దాకా ఎందుకు, విజయవాడలో ఇక్కడ నడిబొడ్డున ఉన్నటువంటి విజయవాడలో అమ్మవారి గుళ్ళో ఏం జరుగుతుంది, పులిహారలో ఏం కలుపుతున్నారు, లడ్డూల్లో ఏం కలుపుతున్నారు, అమ్మవారి చీరలకు ఏమొస్తున్నాయి, అమ్మవారి తాపడానికి వచ్చిన బంగారం ఎంత లెక్క ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైతే సిక్స్ ఏ టెంపుల్స్ ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో మొత్తం అంతా కూడా ఇదే పరిస్థితి. ఏ దేవాలయంలో ఏ ప్రసాదం తయారు చేస్తున్నారో ఇదంతా కూడా హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ ద్వారా మేము కమిటీ సిట్ ఏర్పాటు చేసి ఇది వెంటనే ప్రక్షాళన చేయాలి. దయచేసి సీఎం గారు chandrababu naidu గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము కోరేది ఒకటే, అయ్యా దేవాలయాల్ని ప్రక్షాళన చేసి దేవాలయాల భూములు కాపాడండి. ఏదైతే రికార్డు ఉందో ఆ దేవాలయాల భూముల రికార్డు అంతా కూడా మా దగ్గర ఉంది, హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ దగ్గర ఉంది, మేము సమర్పిస్తాము. దీనికి మీరు ఎక్కడ కూడా పైసా ఖర్చు పెట్టక్కర్లేదు, మేమే అంతా కూడా డాక్యుమెంటేషన్ చేసి మీకు అందజేస్తామని తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
ప్రసాదం చేయించాం, పులిహోర అందరికీ ఇస్తారు. అడుగుతారా ఏమన్నా?
ఇంకేమైనా అడుగుతారా?
కట్టేసండి ప్రసాదం. చేతి ఒక్కొక్కటి ఇచ్చేయండి.
దర్శనం
అక్కడ దర్శనం చేయించి ప్రసాదం చేయించాము. అక్కడ పెట్టించేసి గ్లాసులు మంచినీళ్ళు ఇవ్వచ్చు. సంతోషం.
అయిపోయింది కదా, వాళ్ళు సర్దుకుంటున్నారు. అడిగేది ఏం లేదులే, వెళ్ళరే.
పదిహేను
తరహాలో ఇక్కడ కూడా ఒక ప్రత్యేక ఆర్డినెన్స్ ఇచ్చి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ దేవాలయ భూములన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఈ ట్రస్టులకు అప్పచెప్పి దాని మీద మా ఇన్కమ్ వచ్చి ఆ గుడులకి డెవలప్మెంట్కి వాడాలని చెప్పి, అలాగే హిందూ ధర్మ ప్రచారానికి మెయిన్గా ఇప్పుడు జరుగు జరుగుతుంది పోషణ లేదు, గుళ్ళకి పోషణ లేదు, ధర్మ ప్రచారానికి కూడా పోషణ లేదు.
పోషణ లేదు.
ధర్మ ప్రచారానికి మాలాంటి వాళ్ళం కొన్ని కార్యక్రమాలు పెడితే మేము వెళ్ళి పర్సనల్గా మాకున్న దీంతో మేము డొనేషన్లు పోగు చేసి చేయాల్సి వస్తుంది. అది యాక్చువల్గా ఆ గుడి కింద గుళ్ళు చేయాలి. అవి పూర్వం గుడి అంటే ఒక ధార్మిక సంస్థ, ఒక ఖజానా అది మా హిందువులకి. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కావాల్సిన ఫండింగ్ చేయటము, ఆ ఫండింగ్తో ధర్మ ప్రచారం చేయటం, కార్యక్రమాలు చేయటం ఇవన్నీ చేసేవారు. పూర్వం నుంచి జరుగుతుంది అది. ఆ వ్యవస్థని మనం మళ్ళీ నిలబెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వం నుంచి దీన్ని బయటికి తీసుకురావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. అవసరమైతే సెంట్రల్ యాక్ట్ కూడా పెట్టి పార్లమెంట్లో దీన్ని మొత్తం ఎక్కడున్న దేవాలయాలైనా రద్దు చేసేసి, ఆ చట్టాన్ని రద్దు చేసి ఇండిపెండెంట్గా తీసుకురావాలని.
లడ్డు గురించి లడ్డు గురించి.
ఈ లడ్డూ కూడా ఈ ఎప్పటి నుంచో దీని మీద జరుగుతుంది గొడవ, అభ్యంతరాలు రావడం జరిగింది నాణ్యత గురించి. కానీ దాన్ని మనకు తెలుసు, ఒక ఎంపీని కొడితే హాస్పిటల్ తీసుకెళ్తే ఒంటి మీద దెబ్బే లేదు, గీతే లేదని సర్టిఫికేట్లు ఇప్పించుకున్న పరిస్థితి గత ఐదు సంవత్సరాల నుంచి. అటువంటప్పుడు ఆ ల్యాబొరేటరీలో ఒకవేళ ఆయన ఇద్దామన్నా కూడా వీళ్ళు ఇవ్వనేకోకుండా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తుల్ని మనం ఆ వ్యవస్థలో పెట్టాం. అటువంటి వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుని శిక్షించి వాళ్ళందరినీ జైలుకి పంపించాలని, విజిలెన్స్కి నా మీద చర్యలు ఎంక్వైరీ చేయకూడదని చెప్పి ఇవాళ హైకోర్టుకి వెళ్ళారు పాత చైర్మన్ గారు.
సిబిఐ.
అది చాలా తప్పు. ఆయన తప్పు చేయకపోతే విజిలెన్స్ గురించి ఎందుకు ఆయన భయపడుతున్నాడు? ఏదో తప్పు చేయబట్టే కదా విజిలెన్స్ గురించి భయపడుతున్నాడు. అందుకని ఆ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా చేయాలి. అవసరం అనుకుంటే దీని మీద కేంద్రం అడిగింది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేసి మొత్తం దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి మేము మా సంస్థ తరఫున కోరుతున్నాం.